హలో ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటో చెప్పనా? సంగటి అండ్ ఒట్టు మిరపకాయల పప్పు అనమాట. అసలు నేను చిన్నప్పుడు సంగటే తినేదాన్ని కాదు. ఇప్పుడు ఏంట్రా అంటే దేంట్లోకైనా సంగటి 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 అనేసి సంగటి మంచి కాంబినేషన్ లాగా అన్నిటికీ అనిపిస్తుంది నాకు. హెల్త్ వైజ్ కూడా మంచిది కాబట్టి ఎక్కువ తింటున్నాను అనమాట. ఒట్టి మిరపకాయల పప్పు, ఇంకా పప్పు అంటే మన రాయలసీమ స్పెషల్ అనమాట, దంచాల్సిందే. అబ్బా, సో అవన్నీ కాకుండా నాకు దేంట్లోకైనా ఉండాల్సిందే ఆవకాయ అనమాట. బిర్యానీ తిన్నా ఆఖరికి ఆవకాయన తినాల్సిందే. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట, డ్యూటీకి టైం అయిపోతుంది అనేసి. టేస్ట్ చేసి చెప్తాను. ఆహా, వేడి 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 కాలిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఉప్పు కొంచెం తక్కువైంది కానీ సూపర్ సూపర్.